హనుమకొండ జిల్లా హాసన్పర్తి మండలము అన్నసాగర్ ఎస్ఆర్ యూనివర్సిటీలో రాథోడు దీప్తి అగ్రికల్చర్ విద్యార్థిని ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. పోలీసులు విచారణ చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు.
ఓకే. రాత్రి ఎస్ఆర్ యూనివర్సిటీలో దీప్తి అనే అగ్రికల్చర్ బీఎస్సీ సెకండ్ ఇయర్ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నట్టుగా సమాచారం. కానీ ఆత్మహత్య హత్య అని చెప్పేసి ఇప్పటివరకు నిర్ధారించలేదు. అంటే పేరెంట్స్ కానీ ఆ అమ్మాయికి సంబంధించిన గార్డియన్స్ కానీ ఎవరు లేకుండానే యూనివర్సిటీకి సంబంధించిన స్టాఫ్ ఆ అమ్మాయి హ్యాంగ్ చేసుకున్న రూమ్కి వెళ్ళి డోర్లు బద్దలు కొట్టి తీసుకొచ్చి మార్చులో వేసి ఒక అనాథ శవంగా ఇలా మార్చులో ఉంచిన స్థితి. ఆ కాలేజ్ యాజమాన్యం కానీ స్టాఫ్ కానీ ఇక్కడ ఎవరు కూడా లేరు. అసలు ఏం జరుగుతుంది, ఆ అమ్మాయికి ఎవరు లేరా, కనీసం తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారా లేదా అనే విషయాలు కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. ఇంక ఇదంతా చూస్తూ ఉంటే ఎస్ఆర్ యాజమాన్యం ఇందులోంచి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుందనే ఆలోచన కూడా మేము అనుకుంటా ఉన్నాం. కానీ ఇవాళ మనం చూస్తూ ఉన్నట్టయితే రాష్ట్రంలో మొన్న గీతా యూనివర్సిటీ, ఇవాళ ఎస్ఆర్ యూనివర్సిటీలలో అమ్మాయిలు చనిపోతూ ఉంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం అనేది మంచిది కాదు. ఇప్పటికైనా యూనివర్సిటీలలో అమ్మాయిలు చనిపోవడం మీద ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాల్సిన అవసరం ఉన్నది, విచారణ చేపట్టాల్సిన అవసరం ఉన్నది. అసలు ఏం జరుగుతుంది అనే ఆలోచన కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. తక్షణం ఎస్ఆర్ యాజమాన్యాన్ని కస్టడీలో తీసుకోవాలి. అమ్మాయి ఎట్లా చనిపోయింది అనే విషయాన్ని కూడా ప్రభుత్వం, పోలీసు ఉన్నతాధికారులు ఇన్వాల్వ్ అయ్యి బహిర్గతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తాను. వెంకటరెడ్డి, పీడిఎస్ ఉమ్మడి వరంగల్ జిల్లా జనరల్ సెక్రటరీ.